మంత్రబలంలో ఈరోజు స్వాతి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. స్వాతి నక్షత్రం 4 పాదముల వారికి కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యతాలోపం, కలహములు లేనటువంటి జీవితం గడపడం కోసం స్వాతి నక్షత్రం వారికి అద్భుతమైనటువంటి ఒక మంత్రం. ఈ మంత్ర సాధన వల్ల ఏం జరుగుతుంది అండి, మాట అనుకోనటువంటి దంపతులు లేదా మాటల వలన చేష్టల వలన కోపగించుకోనటువంటి దంపతులు ఎక్కడైనా ఉన్నారా సమాజంలో అంటే ఎవరూ లేరండి. కానీ ఇవి గడప దాటకూడదండి, అది గొప్ప విషయం. ఏమండి, ఏదో చిన్న చిన్నగా మాటలు మాట్లాడుకోవడం వేరు, అది గడప దాటి బయటికి వెళ్ళేదాకా వెళ్ళడం వేరు. అందువల్ల గడప దాటకుండా గదిలోనే వివాదములు సమసిపోయేలాగా మంత్రాన్ని చెబుతున్నాను మీకు. ఎందుకంటే గడప దాటినటువంటి సమస్య సమాజంలో పడిపోతుంది వెళ్ళి, తద్వారా కీర్తి ప్రతిష్టలు, ఆరోగ్యము, ఐశ్వర్యము సర్వం వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోకుండా ఉండడం కోసం గడప లోపలే వివాదములు సమసిపోవటానికి, అసలు వివాదమే లేకుండా ఉండడం కోసం ఇక్కడ మీరు గమనించాలి. ఒక అద్భుతమైనటువంటి ప్రయోగమే ఈ మంత్రము. శ్రీ అనంగమేఖలాయై నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. ఏ విధమైనటువంటి సాంసారికమైన కలహములు స్వాతి నక్షత్రం వారి జీవితంలో లేకుండా ఉండడం కోసం ఈ మంత్రాన్ని మీరు సాధన చేయండి. ఈ నామాన్ని అనునిత్యము కూడా చెప్పాను కదా, దీనికి ప్రిన్సిపల్స్ మొట్టమొదటి నుంచి మనం చెప్పుకుంటున్నాం, మళ్ళా చెప్పుకుందాం. శుద్ధస్ఫటికమైన మనస్సు శరీరము ఉండాలి, శుభ్రవస్త్రములు ఉండాలి, అంతే. ఉండి మీరు ఈ అనంగమేఖలాయై నమః ఈ మంత్రాన్ని అనునిత్యము ధారణ చేసి పారాయణ చేయటం వలన అద్భుతమైనటువంటి గ్రోత్ జీవితంలో కనబడుతుంది. మిమ్మల్ని చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఆదరించే దిశగా మీ ప్రయాణము, మీ అడుగులు ఉంటాయి. మీరు గమనించండి. అందువల్ల ఈ మంత్ర సాధన వలన ఏ విధమైన ఇబ్బందులు స్వాతి నక్షత్రం వారిని ముట్టుకోవటానికి కూడా, చూడడానికి కూడా వెనకంజ వేసేస్తాయి. సాధన చేయండి.